చూడండి, వేడి వేడి అన్నంలో ముద్దపప్పు వేసుకొని బూడిద గుమ్మడికాయ ఫ్రై వేసుకొని తింటే అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది.
నీకు ఈ నగలు ఎక్కడివి అని పోలీసు అడుగుతాడు. డైలీ నా ఇంటికి శవాన్ని పంపితే నీకు రోజు బంగారం ఇస్తాను అని ఈ అమ్మాయి చెప్తుంది. దీంతో ఈ పోలీసు అనాథలను చంపేసి ఆ శవాలను రోజు ఈ అమ్మాయి దగ్గరికి చేరవేస్తాడు.
చూడండి, మీకు కనుక రెసిపీ చూడాలనిపిస్తే చూడండి, వీడియో అయితే ఉంది.
అలాగే ఈ పోలీసు నగలు ఇస్తూ ఉంటుంది. అప్పుడు ఈ పోలీసు రోజు మీకు ఇంత నగలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అడుగుతాడు.
ఫుల్ వీడియో చూసి లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
దీంతో ఈ అమ్మాయి నువ్వు ఇలాగే ప్రశ్నలు వేస్తే నేను ఇంకో పోలీసును చూసుకుంటాను అని చెప్తుంది. ఆ రోజు రాత్రి ఈ అమ్మాయి నిద్రపోతూ ఉండగా ఇంట్లో ఏదో శబ్దం వినిపిస్తుంది.
చూడండి, ఎంత అంటే ఎంత బాగుందంటే అంత స్పీగా ఉంది. మనం పప్పులైనా నంచుకోవచ్చు.
లేచి చూసేసరికి ఆ పోలీస్ వీళ్ళ ఇంటి నిండా ఉన్న బంగారాన్ని చూసేస్తాడు.
ఇట్లా మనం ఆలు ఫ్రై ఎట్లా తింటామో అట్లాగే ఉంది సేమ్.
ఇంత బంగారం మీకు ఎక్కడి నుండి వచ్చింది, దీన్నంతా నేను తీసుకెళ్లిపోతాను అని వీళ్ళతో గొడవ పెట్టుకుంటాడు.
చాలా బాగుంది. మీకు కనుక నచ్చితే చూడండి, చాలా తప్పకుండా నాకు నచ్చిద్ది.
ఈ లోపు అక్కడికి ఏదో వింత ఆకారం వస్తుంది. ఈ వ్యక్తిని నువ్వు
చూడండి, మీకైతే ఫుల్ వీడియో దీంట్లోనే ఉంది, నేను పెట్టాను చూడండి. బోర్ కొట్టకుండా చూడండి ఫ్రెండ్స్.
హలో అబ్బా, మా పాప చిలక జోస్యం చెప్పించుకుంటానంటే.
జస్ట్ ఈ చిన్న డబ్బాని వాడుకొని జైలు డోర్ బద్దలు కొట్టుకొని ఎస్కేప్ అవ్వచ్చా?
తినలేదు అనుకుంటారేమో, ఇదిగోండి బూడిద గుమ్మడికాయ ముక్కలు అయితే చూడండి.
ఇదైతే డెటాల్ క్రాస్. డబ్బా లోపల దారం లెక్క ఉంటది.
రెసిపీ అయితే చూసి.
డెటాల్ ని కొయ్యగలుగుతుందా?
హలో హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఈ రోజు అయితే గుమ్మడికాయ ఫ్రై అయితే చేసుకుందాం. నిన్నైతే కర్రీ చేసిన, ఈ రోజు అయితే ఫ్రై చేసుకున్నాము. మార్నింగ్ మా బాబు జ్యూస్ కూడా చేశాడు ఫ్రెండ్స్, నేనే మిస్ అయ్యాను, తీయలేదు. సో మళ్ళీ చేసి అయితే మీకు చూపిస్తాను. కానీ చాలా అంటే చాలా హెల్తీకి మంచిదంట. సో మీరు కూడా ట్రై చేయండి. బాండీ వేడి చేసుకొని ఒక ఉల్లిపాయ అయితే వేసుకున్నాను. బూడిద గుమ్మడికాయలని తొక్కు తీసి అట్లా శుభ్రంగా కడుక్కొని ఇత్తనాలు తీసేసి ముక్కలు అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఉల్లిపాయలు వేగినాక తాలింపు గింజలు కొన్ని వేసుకొని, ఎండుమిర్చి రెండు వేసుకొని, ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు అవన్నీ బాగా వేయించుకోవాలి. అవన్నీ వేగినాక మనము ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్న బూడిద గుమ్మడికాయలను అయితే వేసుకొని తిప్పుకుందాం. స్లిమ్లో పెట్టుకొని చాలాసేపు అయితే ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం అది వాటిని ఫస్టే ఉడకబెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. సో ఇలా ఎలా ఉంటుందని నేను ట్రై చేశాను, కానీ చాలా టైం పట్టింది. మీరైతే మాత్రం ఉడకబెట్టుకొని మాత్రం ట్రై చేయండి. నిన్నైతే కర్రీ నేను ఉడకబెట్టుకొని చూసిన. సో అవి అయితే అట్లా మగ్గిపోయినాయి, ఉడికిపోయినాయి. దానిలో కొంచెం ఒక చిటికెడంత పసుపు, కొంచెం అంత పసుపు వేసుకున్నాము. అవి అట్లా కొంచెం అట్లా మగ్గుతున్నాయి. ఒక్క కొంచెం స్పూన్, ఒకటి ఒకటిన్నర స్పూన్ కారం వేసుకున్నాం. మనం ఎంత వండుకుంటున్నాం దాన్ని బట్టి చూసి కారం వేసుకోండి ఫ్రెండ్స్. అవన్నీ ఇట్లా తిప్పుకొని బాగా మగ్గనివ్వాలి. కారం పచ్చివాసన పోయేదాకా ఉడకబెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మీగా ఉందో, అసలు మామూలుగా లేదు ఫ్రెండ్స్. మీరు నమ్మండి నమ్మండి, వేడి వేడి అన్నంలో అది అట్లా వేసుకొని తింటే ఎంత బాగుందంటే, బూడిద గుమ్మడికాయ కూడా తినొచ్చా అని చెప్పేసి అనుకున్నాను. నేనైతే ఇదే ఫస్ట్ టైం తినడము. వాటిలో ఎన్ని రకాల విధంగా చేయొచ్చో అవి ట్రై చేస్తున్నా. సో సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేసి నాకైతే మీరు ఎప్పుడన్నా ట్రై చేసి ఉండొచ్చు. సో మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. బాయ్.